అందరికీ నమస్కారం, భాస్కర్ కిల్లి ఛానల్కి స్వాగతం. ఈ మధ్య యూట్యూబ్లో చాలా హల్చల్ చేస్తున్నవాడు ఎవడు అంటే prashna అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నవాడు. వాడు నిజానికి ఒక గొర్రె, కానీ వాడు ఎర్ర ముసుగు వేసుకొని వీడియోల్లో వస్తూ ఏం చేస్తున్నాడంటే మెయిన్లీ హిందుత్వాన్ని బాగా టార్గెట్ చేస్తున్నాడు. అప్పుడప్పుడు కాస్త క్రైస్తవుల వైపు, ఇటువైపు ముస్లింల వైపు ఏదో కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నా ఈ ప్రశ్నగాడి మెయిన్ టార్గెట్ ఏంటి అంటే హిందుత్వం. హిందుత్వం మీద ద్వేషాన్ని వెదజల్లాలి, తద్వారా మోడీని వీళ్ళందరినీ కూడా తిట్టాలి. ఇంతకీ ఈ ప్రశ్నగాడు ఏమంటున్నాడు అనేది ఒకసారి చూద్దాం. సబ్జెక్ట్ ఏంటంటే కాశ్మీర్లోని పెహల్గాంలో తురకనా కొడుకులు హిందువుల మీద చేసిన దాడి గురించి వీడేం వాగుతున్నాడో ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
దాదాపు పదుల సంఖ్యలో కశ్మీర్లో టీఆర్ఎఫ్ అని చెప్పుకోబడే ఒక ఉగ్రవాద సంస్థ చేసిన దాడి.
నోరు మందమైపోయింది వీడికి. సంస్థ అంట, సంస్థ అనడం కూడా వీడికి రాదు, వీడు ప్రశ్నించేస్తాడు.
ఇక్కడ ఎక్కువ శాతం మంది హిందువులు చనిపోతే కొంతమంది క్రైస్తవులు, ఇంకొంతమంది ఒకళ్ళిద్దరు ముస్లిమ్స్ కూడా చనిపోయారు. ఈ దాడి జరిగిన తర్వాత నుంచి సోషల్ మీడియాలో ఎస్పెషల్లీ ముస్లింల మీద పూర్తిగా ఒక తీవ్రమైన భాషతో, తీవ్రమైన పదజాలాలతో పూర్తిగా Islam is a terrorist religion అనే ఒక పద్ధతిలో చాలామంది మాట్లాడుతున్నారు. వీళ్ళ గురించి కాసేపు ఆగి మాట్లాడదాం. ఇకపోతే దాడి గురించి మాట్లాడితే చాలా హేయమైన హీనమైన చర్య. అంటే ఒక కొంతమంది పిరికోళ్ళు వచ్చి చంపేశారు మనుషుల్ని.
వీడు చెప్పేదాకా మనకు తెలియదు అది హేయమైన హీనమైన చర్య అని. వీడు చెప్తే తప్ప మనకు తెలియదు అనమాట ఈ విషయం.
పిరికోళ్ళు అని ఎందుకు అంటున్నానంటే, వాడు యుద్ధం చేయాలి అని అనుకుంటే ధైర్యంగా సైన్యంతో యుద్ధం చేస్తాడు. కానీ వాడు చేసింది యుద్ధం కాదు, మారణహోమం. ఎలాంటి అంటే సైన్యంతో కావచ్చు, లేకపోతే తీవ్రవాదంతో కావచ్చు, ఆ ప్రాంతంతో కావచ్చు, ఎలాంటి సంబంధం లేని టూరిస్టుల్ని చంపటం జరిగింది. దాంట్లో కర్ణాటకకి చెంది చెందిన వాళ్ళు ఉన్నారు, I mean దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఉత్తర భారతదేశానికి చెందిన పూర్తిగా భారతీయులు అయితే ఉన్నారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the religion. ఇకపోతే చంపిన పద్ధతిలో వాళ్ళు ఒక్కొక్కరిని మీరు హిందువులా మీరు ముస్లింలా అని అడిగి మరీ హిందువుల్ని చంపారంటున్నారు. దాంట్లో ముస్లింలు కూడా చనిపోయారు. ఇకపోతే చంపిన వాడి మోటివ్ క్లియర్.
ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో, పాక్ ఆక్యుపైడ్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతంలోకి భారతదేశం నుంచి ఎవరో రాకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం. మేము యాజ్ అ సెక్యులర్ టీమ్ ఇలాంటి దాడుల్ని, ఉగ్రవాద దాడుల్ని ఖచ్చితంగా ఖండిస్తాం. ఈ దేశ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్
గార్మెంట్ అంట, గవర్నమెంట్ అనడం కూడా వీడికి రాదు. వీడు ప్రశ్నించేస్తాడు. వీడు ఏం సొల్లు చెప్తాడు ఇంకా మొత్తం అంతా విందాం, చెప్తా, ఆన్సర్ ఇస్తాను నేను.
should take stringent action on these kind of imbeciles. ఇలాంటి అంటే ఇలాంటి ఉగ్రవాదుల మీద చాలా దారుణమైన, అంటే you should not tolerate this kind of terrorism inside the country. Inside the country, I'm talking about inside the country. Of course అది డిస్ప్యూటెడ్ ల్యాండ్ అయినా సరే అది భారతదేశానికి సంబంధించిన ఒక భూమిగానే మనందరం పరిగణిస్తాం. కాబట్టి భారతదేశంలో అడుగుపెట్టి ఎలాంటి తీవ్రవాద చర్యలకి పూనుకున్న ఈ టీఆర్ఎఫ్ అని చెప్పుకోబడే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉండే టీఆర్ఎఫ్ అని చెప్పుకోబడే ఉగ్రవాద సంస్థ చేసిన ఈ దాడిని మేము ఖండించడమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన తీవ్రమైన యాక్షన్ తీసుకోవాలి, దీనికి రిటాలియేషన్ ఉండాలి అనేది మా మా తరపు నుంచి ఒక రిక్వెస్ట్. ఇకపోతే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం లేకపోతే ఈ వాట్సాప్ యూనివర్సిటీ నుంచి పేరాలు పేరాలు కాపీ చేసి పేస్ట్ చేసే బత్తాయిగాళ్ళు కావచ్చు, ఒక మతం కేవలం ఉగ్రవాదంతోనే ముడిపడి ఉంది అని అనుకుండే లేకెదవలు కావచ్చు, ముస్లిమ్స్ అంటే తీవ్రవాదులే అని ఆలోచించే పొండాకోర ఎదవలు కావచ్చు, వీళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది మతానికి మతానికి తీవ్రవాదం ఉండదు. అంటే తీవ్రవాదం తీవ్రవాదులు ఒక్కొక్కడు ఒక్కొక్క మతంలో ఉండొచ్చు.
ఒరే లమిడికే, నువ్వు ఎర్ర చెడ్డీ కప్పుకున్న గొర్రెనా కొడుకువని మాకు తెలుసు. నేను ఈ భాష ఎందుకు వాడుతున్నాను అంటే నీకు నీ భాషలోనే సమాధానం చెప్పాలి అని. నువ్వేమంటున్నావు? మతానికి ఉగ్రవాదం ఉండదా? ఏ లండీ కొడుకు నీకు చెప్పాడు రా మతానికి ఉగ్రవాదం ఉండదని? నువ్వు సెక్యులర్ టీం అయితే నువ్వు సెక్యులర్ కింద ఉండొచ్చు, కానీ ముందు ఒక ప్రశ్న వెయ్యాలి అనుకుంటే అసలు సత్యం ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి, అర్థమైందా? ఆ సబ్జెక్ట్ ముందు వెనక ఏంటి అన్నది తెలుసుకోవాలి. సత్యాన్ని సత్యంగా చూడాలి. ముసుగు వేసుకొని ఒక మతానికి లేదా ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మిగతా వాళ్ళని నానా బూతులు తిట్టావనుకో, నీ దగ్గర ఏ నోరు ఉందో అదే నోరు మా దగ్గర ఉంది. నీ నాలుక ఎలా తిరుగుతుందో అలానే మా నాలుక కూడా తిరుగుతుంది. నీకే బూతులైతే వచ్చో అంతకు మించి మాకు కూడా బూతులు వచ్చు. తేడా ఏంటంటే నీ దగ్గర సత్యం లేదు, మా దగ్గర సత్యం ఉంది. ఇంకా వీడు ఏ ఏ సొల్లు వాగుతాడో చూద్దాం ఒకసారి.
గాంధీజీని చంపింది ఎవడు?
Who is the first Indian terrorist? Nathuram Godse was the first Indian terrorist. వాడు తీవ్రవాదే, వాడిదే మతం? ఒసామా బిన్ లాదెన్, ఇకపోతే న్యూజిలాండ్లో మారణహోమం చేసిన ఒక క్రిస్టియన్ టెర్రరిస్టు, ఇట్లా అస్సాంలో ఉండే కొంతమంది క్రిస్టియన్ టెర్రరిస్టులు, ఇలాగ చాలామంది చాలామంది మణిపూర్లో ఉండే క్రిస్టియన్ టెర్రరిస్టులు, వీళ్ళందరికీ కూడా అంటే మతానికి తీవ్రవాదంతో సంబంధం ఏమి ఉండదు. తీవ్రవాదులకు మతం ఉంటుంది.
ఇదిగోండి చెప్తున్నాడు, వచ్చి సొల్లు చెప్తున్నాడు. అంటే మనకేమీ తెలియదు, మనం నోట్లో వేలేడితే కొరకలేని ఎర్రి పప్పలం కనుక ఈ ప్రశ్నగాడు ఎర్ర చెడ్డీ వేసుకొని వచ్చి మనకి చెప్పేస్తే మనం అంతా కూడా వినేస్తాం, నమ్మేస్తాం అనే ఒక భ్రమలో ఉన్నాడనమాట. ఈ నా కొడుకులందరూ ఏం చేస్తారంటేనండి, ఎవడైనా కానీ చెడ్డీ ఎక్కడేసుకుంటాడు? మొలకేసుకుంటాడు. కానీ ఇలాంటి పొండాకోరు లండీకే గాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళకేసుకుంటారనమాట ఎర్ర చెడ్డి. ఎందుకు? ఏవి కూడా కనబడకూడదు, సత్యాలేవి కనబడకూడదు. వీళ్ళు ఏ వర్గాలనైతే వింటున్నారా, వీళ్ళు ఏ వర్గానైతే సమర్థించాలని అనుకుంటున్నారో వాళ్ళు చేసే కృత్యాలు కానీ దారుణాలు కానీ కనబడకుండా మొలకి వేసుకునే చెడ్డీ తీసుకొని కళ్ళకి వేసుకుంటారనమాట. అందువల్ల వీళ్ళకి ఏ సత్యాలు కూడా కనిపించవు. అందుకే మన దగ్గరికి వచ్చి ఏమని చెప్తున్నారు, అసలు మతానికి ఉగ్రవాదమే ఉండదండి, ముస్లింలు మీరు చాలా తప్పుగా చూస్తున్నారండి అని చెప్తున్నాడు. అని చెప్తూ ఏమంటున్నాడు, అసలు మన భారతదేశంలో మొట్టమొదటి టెర్రరిస్ట్ ఎవరంటానండి, గాడ్సే అంట. అది ఎలాంటి టెర్రరిస్ట్ అంట, హిందూ హిందూ టెర్రరిస్ట్ అంట అని చెప్తున్నాడు. ఒరే పుండాకోర్ లండికే, నీకు ఒక విషయం చెప్తా విను. ఒక మనిషికి మతం ఉంటే ఆ మనిషి ఏదైనా తప్పు చేస్తే దాన్ని బట్టి వాడు ఆ మతానికి సంబంధించిన టెర్రరిస్ట్ కాడు. వింటున్నారా పుండాకోర్? కాస్త ఆ ఎర్ర చెడ్డి కళ్ళ నుంచి తీసి మొలక కట్టుకో, సోళ్ళలేక సస్తున్నాం. కళ్ళు నా వైపు చూస్తూ, చెవులు నేను చెప్పేదాన్ని వినిపించుకుంటూ కాస్త బుర్ర పెట్టి నేను చెప్పేది విను. ఒక మతం ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే అప్పుడు ఆ మతాన్ని ఉగ్రవాద మతం అంటారు. అంతే తప్పించి ఒక మతంలోంచి ఎవడో ఒకడు ఉగ్రవాదం వైపు నడిస్తే వాడిని ఆ మతానికి సంబంధించిన ఉగ్రవాది అని అనరు. స్పష్టంగా అర్థమవుతుందా? హిందుత్వం అనేది ఉగ్రవాదాన్ని ప్రోత్సహించదు, అసలు ఇంకొక మతం గురించి మాట్లాడనే మాట్లాడదు. కనుక హిందూ మతంలో ఉన్నవాడు ఎవడైనా ఏదైనా ఒక ఉగ్రవాదం వైపు నడిపించే పని చేస్తే అప్పుడు వాడి మతం ఉగ్రవాదాన్ని సమర్థించినట్టు కాదు.
కానీ ఈ ఎడారి మతాలు ఏవైతే ఉన్నాయో స్పష్టంగా అవి చెప్తున్నాయి. వింటున్నారా? Underline this point. ఒరే ఎర్ర చెడ్డి నా కొడక, అండర్లైన్ this point. స్పష్టంగా అవి చెప్తున్నాయి, నువ్వు ఉగ్రవాదం చెయ్యు, మిగతా మతాలని నాశనం చెయ్యు, వాళ్ళని జిహాద్ చెయ్యు, చేస్తే నీకు స్వర్గం. నువ్వు డెబ్బై రెండు మంది కన్యలతో ఎప్పుడు ఇది చేసుకోవచ్చు. వింటున్నావా? నీ భాషలో చెప్తున్నా, ఇది చేసుకోవచ్చు అని ఏ మత గ్రంథాలు చెప్తున్నాయిరా? ఏ మత గ్రంథాలు చెప్తున్నాయి లండీకే? విను, ఇంతవరకు నీకు తెలియదు అనుకో, వెళ్ళి వాళ్ళ మత గ్రంథాలు వెళ్ళి చదువు, అందులో ఇలా రాసుందో లేదో చూడు. అర్థమైందా? ఉగ్రవాదం వైపు ఏ మతాలు లేదా ఏ మత గ్రంథాలు వెల్ల అంటే పంపిస్తున్నాయి లేదా ప్రోత్సహిస్తున్నాయో చూడు, అప్పుడొచ్చి నువ్వు మాట్లాడు. ఇకపోతే భారతదేశంలోని మొట్టమొదటి టెర్రరిస్ట్ అంట గాడ్సే అంట. ఒరే గాడిది నా కొడక, భారతదేశంలో మొట్టమొదటి టెర్రరిస్ట్ ఎవరో తెలుసా? గాంధీ అండ్ నెహ్రూ. ఎలానో తెలుసా? గాంధీని చంపినందుకు గాడ్సే ఉగ్రవాది అవునో కాదో అది పక్కన పెడదాం, కానీ చట్టరీత్యా అయితే అది తప్పు, అంతవరకు అందరూ అంగీకరించాల్సిన విషయమే. కానీ దానికి ముందే విభజన అనేది ఒకటి చేసి గాంధీ నెహ్రూలు లక్షల మంది హిందువులను చంపేశారు. లక్షల మంది హిందువులు చావడానికి కారణభూతులయ్యారు. మరి ఉగ్రవాదులు వాళ్ళు అవుతారా లేకపోతే గాడ్సే అవుతాడరా? సో నువ్వు చెప్పిన ప్రకారం అయితే వాళ్ళిద్దరు అవ్వాలి. ఇప్పుడు పెహల్గాం దగ్గరికి వద్దాం. పెహల్గాంలో టెర్రరిస్టులు క్లియర్గా ప్యాంట్లు ఇప్పి చూసి సుంతి చేయించుకున్నారా లేదా అనేది చూసి హిందువా కాదా అని అడిగి చంపారని నువ్వే చెప్తున్నావు. కానీ ఒక ముస్లిం కూడా చనిపోయాడని చెప్తున్నావు. ఇది చాలామందికండి, చాలామంది సెక్యులర్ అని చెప్పబడే వాళ్ళందరూ కూడా అందులో ముస్లిం కూడా ఒకడు చనిపోయాడు, కాశ్మీరీ ముస్లిం చనిపోయాడని చాలామంది డిఫెండ్ చేస్తూ, అంటే కాశ్మీర్లో ఉండేవాళ్ళు మంచివాళ్ళు అని డిఫెండ్ చేస్తూ, లేదా ముస్లింలు మంచివారు అని డిఫెండ్ చేస్తూ చాలామంది ఈ వాదనని తీసుకురావడం అనేది మనం చూసాం. మీకు ఇక్కడ క్లియర్గా ఒక క్లారిటీ ఇస్తాను. నిజానికి కాశ్మీర్ మొత్తం మీద చూసుకుంటే శ్రీనగర్లో ఉండే ముస్లిమ్స్ మంచివాళ్ళు, అలానే వాళ్ళు చాలా మర్యాదస్తులు కూడా. దానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే బిజినెస్ యాంగిల్. ఎందుకంటే మన భారతదేశంలో ఎవరు కాశ్మీర్ వెళ్ళినా కానీ ముఖ్యంగా వాళ్ళు వెళ్ళేది శ్రీనగర్కి మాత్రమే. ఆ శ్రీనగర్లో ఉండేవాళ్ళు ఆ వచ్చేవారిని మంచిగా చూసుకుంటే తప్ప వాళ్ళ బిజినెస్ అనేది జరగదు. అందువల్లనే శ్రీనగర్లో ఉండే కాశ్మీరీలు చాలా వరకు వాళ్ళంతా ముస్లిమ్సే. వాళ్ళంతా కూడా ఎప్పుడు టూరిస్టులతో మంచిగానే ఉంటారు. ఇందాకే చెప్పినట్టు బిజినెస్ అనేది దానికి కారణం. చాలా మర్యాదపూర్వకంగా కూడా ఉంటారు. కానీ శ్రీనగర్ దాటి మీరు వెళ్ళారనుకోండి, నేను వెళ్ళాను, నా తాలూకు అనుభవమే చెప్తాను ఇక్కడ. ఒక ట్యాక్సీ డ్రైవర్ చాలా మంచివాడండి, మాకు చాలా మంచి ప్లేసెస్ చూపించాడు. వెజ్ హోటల్ కూడా మాకు కావాలి అంటే కాశ్మీర్లో శ్రీనగర్లో ఎస్పెషల్లీ ఆ వెజిటేరియన్ హోటల్కి కూడా మమ్మల్ని పట్టుకెళ్ళాడు.
అంతేకాకుండా నేను ఆ ట్యాక్సీ డ్రైవర్తో ఏమన్నానంటే, యేసు తాలూకు సమాధి అనేది ఈ కాశ్మీర్లో ఉంది కదా, నేను చూస్తాను, నన్ను అక్కడికి పట్టుకెళ్ళు అని ఆ ట్యాక్సీ డ్రైవర్ని అడిగితే ఆయన ఏమన్నాడో తెలుసా అండి? మీరు శ్రీనగర్లో ఉన్నంత వరకే నేను మిమ్మల్ని రక్షించగలను, శ్రీనగర్ దాటిన వెంటనే మీ మీద రాళ్ళు అనేవి పడతాయి, కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు అది డేంజర్, కనుక మీరు అక్కడికి వెళ్ళొద్దు, నేను మీకు ఎటువంటి సెక్యూరిటీ కూడా ఇవ్వలేను అని చెప్తే, మీరు ఇవ్వాల్సిన పని లేదండి, ఆ రిస్క్ నేను తీసుకుంటాను, నేను అక్కడికి వెళ్ళి ఆ సమాధి ఉందా లేదా అనేది చూస్తాను, వీలైతే అక్కడ నేను వీడియో షూటింగ్ కూడా చేస్తానని చెప్పినా కూడా అతి బలవంతం మీద నన్ను ఆపేశాడు. ఎందుకంటే ఖచ్చితంగా మీ మీద రాళ్ళు పడతాయి, బహుశా మీకు చావు భయం కూడా అక్కడ ఉండొచ్చు అని చెప్పి ఆయన చెప్పాడు. మరి వీళ్ళంతా కూడా దాని గురించి ఎందుకు మాట్లాడరండి? శ్రీనగర్ అనేది ఒక చిన్న ప్లేస్ అండి, అది దాటి వెళ్ళామంటే ఇంక మనం అంతే, ఉగ్రవాద మూకలే ఉంటాయి ఆ చుట్టూ. వాళ్ళందరి చేత కూడా పాకిస్తాన్ వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, అంటే ఇప్పుడు కాకపోవచ్చు, అట్లీస్ట్ నేను వెళ్ళిన టైంలో వాళ్ళందరికీ కూడా రాళ్ళు వేయడానికి డబ్బులు ఇస్తుంది. ఎవడైనా బయటవాడు, ముఖ్యంగా హిందూ కనబడితే రాళ్ళు వేసి కొడతారనమాట. మరి దీని గురించి ఎవడు మాట్లాడేంటి? ఇకపోతే ఎవరో ఒక ముస్లిం చాలామంది కాశ్మీరీల్ని రక్షించాడు అని చెప్పారు. వెరీ గుడ్, మనం చాలా మెచ్చుకోవాల్సిన విషయమే. అయితే నేను ఇక్కడ ఏమంటాను అంటే, ఇక్కడ కూడా బిజినెస్ యాంగిల్ ఉంది. ఆయన అలా రక్షించకపోతే ఆయన తన కడుపును కొట్టుకున్నట్టు అవుతుంది. ఈరోజు పెహల్గామ్లో ఈ సిచ్యువేషన్ ఉంది, ఎవరు రాకపోతే ఇంక వాళ్ళు కూడా రాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి, లేదా ఏదో ఒక ఉగ్రవాద పని చేసి మిలిటరీ వాళ్ళ చేతిలో చనిపోవాల్సిన పరిస్థితి. అలా కాకుండా హ్యాపీగా వాళ్ళు టూరిస్టులను రానిచ్చి వాళ్ళందరితో మర్యాదగా ఉంటే ఎక్కువ మంది టూరిస్టులు వస్తే వాళ్ళ తల కడుపు నిండుతుంది కదా. అందుకని మిగతా వాళ్ళకి ఆ అవకాశం లేదు, కానీ శ్రీనగర్ వాసులకు ఆ అవకాశం ఉంది కనుకనే శ్రీనగర్ వాసులందరూ కూడా చాలా మంచిగా ఉంటారు. ఇక్కడ వాళ్ళ తాలూకు బిజినెస్ యాంగిల్ చూడాలి తప్ప ఇక్కడ వాళ్ళ తాలూకు మతం చూడాల్సిన అవసరం లేదు. ఇకపోతే నేను అన్నట్టు ఎవరైతే చనిపోయిన వ్యక్తి బిజినెస్ యాంగిల్ ఉండి ఉండొచ్చు, లేదా నిజంగానే వాడు మంచివాడు అయి ఉండొచ్చు. అంత మాత్రాన వాడి మతం చెప్పిందని మనం అనుకోవడానికి లేదు. ఎవరైనా Muslims understand this point, note this point, ఎవరైనా ముస్లిమ్స్ మంచి వాళ్ళగా ఉండుంటే వాళ్ళని భారతీయులు అనాలి తప్ప ముస్లిమ్స్ అనడానికి లేదు. ఎందుకంటే ఏ ముస్లిం కూడా ఇతర మతాలతో మంచిగా ఉండమని చెప్పట్లేదు వాళ్ళ తాలూకు మత గ్రంథాలు. ఎడారి మతాల్లోంచి వచ్చిన సొంత మతాలైన క్రిస్టియానిటీ లేదా యూదు మతాలతో కూడా వాళ్ళతో స్నేహంగా ఉండొద్దు, వాళ్ళు మోసకారులు అని చెప్పి వాళ్ళ ఖురాన్లో రాయబడింది. అది స్వయంగా అల్లా చెప్పాడు, వాళ్ళ దేవుడైన అల్లా చెప్పాడని వాళ్ళు రాసుకున్నారు. మరి వాళ్ళ సొంత పక్కనున్న మతాలు ఎడారి మతాలైనా క్రిస్టియన్ యూదు మతంతోనే ఉండొద్దని చెప్తే విగ్రహారాధన చేస్తున్న హిందువులతో ఉండమని ఎవడు చెప్తాడు?
మరి ఇదంతా కూడా నీకు తెలుసురా పుండాకోర్ లండికే? ఎప్పుడైనా చదివావురా నువ్వు? మతానికి ఉగ్రవాదం ఉండదని ఏ లండికోర్రా నీకు చెప్పాడు? అసలు సెక్యులర్ అంటే నీకు అర్థం తెలుసా? అన్ని మతాలను ఒకేలా చూడాలి, కరెక్ట్. కానీ సత్యాన్ని సత్యం కింద కూడా చూడాలి కదా. సత్యాన్ని సత్యంగా చూసి వాస్తవాన్ని ఒప్పుకొని దాని గురించి మాట్లాడాలి కదా. ప్రశ్న నువ్వు ఎప్పుడు వేయగలవు? నీలో నిజాయితీ ఉండి అప్పుడు నువ్వు ప్రశ్న వేస్తే అప్పుడు దానికి వ్యాలిడ్ అని చెప్పి అందరూ కూడా దాన్ని గుర్తిస్తారు. నువ్వు చెడ్డీనేమో కళ్ళ మీద వేసుకొని నీ బోడి మొలతో ధన జనాలందరూ కూడా చూస్తూ దరిద్రం అనిపించే రకంగా నువ్వు ప్రశ్నలు వేసావు అనుకో, నీ జీవితం ఒక ప్రశ్న కింద మారిపోద్ది. అర్థమైందా? ఇంకా ముందుకెళ్దామండి.
ఈ బేసిక్ లైన్ అర్థం చేసుకోకుండా భారతదేశ డిఫెన్స్ని లేకపోతే భారతదేశ యొక్క సార్వభౌమత్వానికి సంబంధించి లేకపోతే భారతదేశానికి ఉన్న రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఇష్యూ జరిగినప్పుడు ఇష్యూ జరిగినప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకుందాం అనుకుంటున్న లుచ్చానా కొడుకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరందరూ ఎండగట్టాలి, మీరు క్వశ్చన్ చేయాలి. ఇంతమంది భారతదేశంలోకి వచ్చి అక్కడ ఉండే ప్రజల్ని చంపటానికి మంచి మంచి ఏకే ఫార్టీ సెవెన్ మంచి మంచి స్టన్ గన్స్తో వచ్చారని చెప్పని ఇన్ఫర్మేషన్. అలా వచ్చిన వ్యక్తులని రాకుండా ప్రివెంట్ చేసే చర్యలు ఈ ప్రభుత్వం చేయటంలో విఫలమవలేదా? నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఉగ్రవాద దాడి జరిగిందా అని వాట్సాప్ యూనివర్సిటీలో పుంకాలు పుంకాలుగా రాసిన అబద్ధాలని, ఫేక్ ప్రాపగండాని తీసుకొచ్చి సోషల్ మీడియాలో డంప్ చేసే బత్తాయి నా కొడుకులు ఉన్నంతకాలం పుల్వామా అటాక్ ఎప్పుడు జరిగింది? పుల్వామా అటాక్ ఎప్పుడు జరిగింది? అంటే పఠాన్కోట్లో దాడి ఎప్పుడు జరిగింది? ఇవన్నీ చేయటానికి మనం ఊరి అనే ఒక అంటే మనం ఒక రిటాలియేట్ చేయడానికి పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా ఉగ్రదాడులు కాదా? నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత దేశం అసలు డిఫెన్స్లో అదిరిపోతుంది అనే ఒక దారుణమైన ప్రాపగండాన్ని తీసుకొచ్చే ముందు, అబద్ధాలని ప్రొజెక్ట్ చేసే ముందు అసలు రక్షణ వ్యవస్థలో ఎందుకు హైర్ చేయట్లేదు? ఈ దేశ ఆర్మీలో కావచ్చు, నేవల్ నేవల్ ఫోర్సెస్లో కావచ్చు, మొత్తం డిఫెన్స్ సిస్టంలో ఎయిర్ ఫోర్స్లో కావచ్చు, ఎందుకు హైరింగ్స్ జరగట్లేదు? కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి యుద్ధ వీరులు అగ్నివీరులు అని చెప్పని పెట్టి టెంపరీగా కొంతమంది పిల్లల్ని జీవితాలని అక్కడ తీసుకొచ్చి పెట్టి పనంగా వాళ్ళకి మళ్ళీ పెన్షన్స్ ఉండవు, ఏముండవు. దేశానికి సర్వ్ చేసిన వాడికి ఏమి ఇస్తారు మీరు వాడు రిటైర్ అయిపోయిన తర్వాత అంటే వాళ్ళకి పెన్షన్లు ఉండవు, ఏముండవు. ఇలాంటి ఒక పిచ్చి పిచ్చి పాలసీలు తీసుకొచ్చి రక్షణ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తుంది ఎవరు?
అసలు ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అంతమంది ఉగ్రవాదులు లోపలికి వస్తుంటే? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎవడు చెప్తాడు?
నేను చెప్తాను రా లండికోయ్. మోడీ ప్రభుత్వం ఈ ఉగ్రవాద దాడి జరిగే విషయంలో ఇంటెలిజెన్స్ అట్టర్ ఫెయిల్యూర్ అయింది అనేది నిజంగా సుస్పష్టం అండి. అసలు దాన్ని కనుక్కోలేకపోయింది, లేదా ఆల్రెడీ ఇంటెలిజెన్స్ వార్న్ చేసినా కూడా మోడీ గవర్నమెంట్ అనేది దాన్ని పట్టించుకోలేదు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. మొత్తానికి ఏదైతేనేమి ఇంటెలిజెన్స్ అనేది ఘోరంగా ఫెయిల్యూర్ అయింది, అది మోడీ గవర్నమెంట్ తాలూకు తప్పిదమే, ఇందులో నో డౌట్, అంతవరకు పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ లండికేగాడు లేదా వీళ్ళలాంటి లండి కోర్లు చాలామంది తిడుతూనే ఉన్నారు. సరే, అంతవరకు కూడా యాక్సెప్ట్ చేద్దాం. తప్పులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేయాల్సిన అవసరం అయితే మనందరికీ కూడా ఉంది. కానీ అంతవరకే ఆగిపోదామా అంటే మోడీని తిడుతూనే గడిపేద్దామా? దీన్ని ఒక అవకాశంగా తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతూనే ఉందామా? లేదా జరిగింది జరిగింది, అది దాని గురించి తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు జరగాల్సింది చూడాలి అని అసలు అందామా వద్దా? ఈ లండికోర్గలంతా కూడా చేస్తుంది అదేనండి. ఇక్కడ ఒక విషయాన్ని మీకు సుస్పష్టంగా చెప్పాలండి. మనకి నాలుగు రకాల జనాలు కనబడతారండి. అందులో మొదటి అంటే టైప్ ఆఫ్ పీపుల్ ఎవరు అంటే వాళ్ళు మోడీ అంటే ఇష్టపడేవాళ్ళు. సో మోడీ ఏం చేసినా కానీ ఆహా ఓహో అని చెప్తూ సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా కానీ వాళ్ళు మెచ్చుకుంటూనే ఉంటారు. రెండవ రకం జనాలు ఎవరు అంటే హిందుత్వాన్ని ఇష్టపడేవాళ్ళు. వీళ్ళు అంటే ఇందులో చాలా వరకు కూడా జనాలు ఏం చేస్తారంటే హిందుత్వాన్ని ఇష్టపడుతూనే మోడీని చాలా వరకు కూడా మెచ్చుకునే జనాలు ఉంటారు. ఇక మూడో రకం జనాలు ఎవరు అంటే హిందుత్వాన్ని ద్వేషించేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు అంటే హిందుత్వాన్ని ద్వేషిస్తూనే ఇతర మతాలని, అర్థమవుతుందా మీకు, ఇతర మతాలను పొగుడుతూ మోడీని ద్వేషిస్తారనమాట. ఇక నాలుగవ రకం ఎవరు అంటే వీళ్ళు కేవలం మోడీని మాత్రమే ద్వేషించేవాళ్ళు. ఈ రకం ఎవరంటే ఇదిగోండి ఈ లండికే పొండాకూర నా కొడుకులు, ఇంకా ప్రకాశరాజు లాంటి వాళ్ళు. వీళ్ళంతా కూడా మోడీ అంటే ద్వేషం అనమాట. వీళ్ళు ఏం చేస్తారు అంటే మోడీని తిట్టడమే కాకుండా దేశద్రోహ చర్యలకు కూడా పాల్పడతారు. వీళ్ళు చాలా డేంజరస్ పీపుల్ అనమాట. ఇక్కడ మోడీ, హిందుత్వం, దేశం, దేశభక్తి ఈ నాలుగు కూడా వేరువేరు విషయాలండి. మోడీ కన్నా ముందే దేశం ఉంది, దేశభక్తి కూడా ఉంది. అలానే దేశం కన్నా ముందే హిందుత్వం ఉంది. అన్నీ కూడా వేరు వేరు విషయాలు. కానీ ఈ లండికోర్లు ఏం చేస్తారంటే అన్నీ కూడా కలిపేసి కళాగులపం చేసేసి మోడీకి అవన్నీ కూడా చుట్టేసి మోడీని అక్కడి నుండి తీసేస్తే చాలు మనం అన్నిటినీ కొట్టేసినట్టే అనే ఒక భ్రమలో బతికేస్తున్నారు. అలానే మోడీని ఇష్టపడే వాళ్ళు కొంత చాలామంది హిందుత్వవాదులు కూడా మోడీ అక్కడ లేకపోతే మనం ఇంకా బ్రతకలేమేమో అనే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. నిజానికి అన్నీ వేరు వేరు విషయాలండి.
అంటే ఇక్కడ నేనేదో మోడీ దేశానికి ఏమీ చెయ్యట్లేదు అని నేను చెప్పట్లే, లేదా హిందుత్వానికి ఏమీ చెయ్యట్లేదు అని నేను చెప్పట్లే. మోడీ ఉన్నా లేకపోయినా దేశం ఉంటుంది, దేశభక్తి ఉంటుంది, హిందువులు అనే వాళ్ళు ఉంటారు. ఎవడు ఎవడి మీదనో ఒకడి మీద ఆధారపడి బ్రతికే ఆ ధర్మం కాదు ఇది, దేశం కాదు ఇది. ఇది కర్మ మీద బతికే దేశం, ధర్మం. సో మన కర్మ వలన ఈరోజు ఒకరు కాకపోతే ఇంకొకరు వస్తారు. ఏదో ఒకడి మీద బ్రతికి ఒకడి మీద ఆధారపడే రకాలు మావి కాదురా పుండాకోరు లంబడి కొడకల్లారా. మన తక్షణ కర్తవ్యం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకునే తక్షణ చర్యలను వెంటనే మనం అందరం కూడా సమర్థించాలి. వాళ్ళు ఏం చేసినా మనందరం ఆమోదించాలి. ఆఖరికి కాంగ్రెస్ కూడా ఇప్పుడు ఏం చెప్తుంది అంటే, మనం ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడితే పాక్ అంటే మన హిందూ జనాలకి వ్యతిరేకంగా లేదా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే పాకిస్తాన్కి అనుకూలంగా, ఉగ్రవాదానికి అనుకూలంగా మనం మాట్లాడుతున్నామని జనాలు అనుకుంటారు అని చెప్పి ఎవరిని మాట్లాడొద్దు అని చెప్తుంది. సో వాళ్ళకు కూడా బుద్ధి వచ్చింది, కానీ ఈ లంబడి కోర్లకు మాత్రం ఇంకా బుద్ధి రాలేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, మోడీ గవర్నమెంట్ని ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతూనే మాత్రమే సమయాన్ని గడిపేస్తూ ఉన్నారు. జస్ట్ దీన్ని చాలా ఖండించేస్తున్నాం, ఈ ఉగ్రవాద చర్యని ఖండించేస్తున్నాం అనేస్తున్నారు. కానీ నెక్స్ట్ ఏం చేస్తున్నాడు మోడీ అనేది చూడట్లే. అసలు గత ప్రభుత్వం టైంలో ఎన్ని ఉగ్రవాద చర్యలు జరిగాయి, మోడీ గవర్నమెంట్లో టైంలో ఎన్ని ఉగ్రవాద చర్యలు జరిగాయి అనేది చూడరా వీళ్ళు? చూడరు. ఎందుకంటే చెప్పాను కదా, ఈ లంబడి కోరగాడు కళ్ళకేసుకున్నాడు ఎర్ర చెడ్డి, మొల వదిలేశాడు. అది మనం చూసి చేస్తున్నాం. ఉగ్రవాద చర్యలు జరిగిన తర్వాత గత ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకున్నాయి, మోడీ గవర్నమెంట్ ఎటువంటి చర్య తీసుకుంది, యూరి సర్జికల్ స్ట్రైక్ జరిగింది కదా, అలాంటివి ఏవైనా గత ప్రభుత్వం టైంలో జరిగాయా, మరి మన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, గత ప్రభుత్వం ఉండే టైంలో యుద్ధాలు జరిగినప్పుడు మన ఎంత దారుణమైన గెలిచి కూడా మన తాలూకు సైన్యాన్ని కోల్పోయాం, మరి ఇప్పుడు మన తాలూకు సైన్యాలకి ఎంత స్వతంత్రం ఇస్తున్నాము అనేది మనం చూడాలా వద్దా? ఇక అగ్నివీర్ ఉండాలా లేకపోతే వద్దా, అందులో పనిచేసే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా వద్దా, లేకపోతే ఆర్మీ రిక్రూట్మెంట్ కావట్లేదు దానివల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఇదంతా కూడా వేరే సమస్య, దీని గురించి కూడా చర్చ చేద్దాం. బట్ దానికి ఇది సమయం కాదు. ప్రస్తుతం మనం మన తాలూకు జనాలను కోల్పోయి ఉన్నాం. మన మీద దాడి చేసింది ఉగ్రవాద మతం. ఆ ఉగ్రవాద మతాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ అనే ఒక ఉగ్రవాద దేశం, ఒక ముస్లిం కంట్రీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ముస్లిం వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ముస్లిం ఉగ్రవాదులు. ఇక్కడ ఇక్కడ దాడి చేసింది హిందువుల మీద. ఇక్కడ దాడి చేసిన దాంట్లో చనిపోయింది ఒక క్రిస్టియన్ కూడా ఉన్నాడు. అయితే క్రిస్టియన్కు కూడా వాడి తాలూకు పాత నిబంధన చూస్తే వాడి దేవుడు కూడా ఉగ్రవాదం చేయమనే చెప్పాడు, ఇతర జాతుల మీద ఉగ్రవాదం చేయమనే చెప్పాడు. అయితే ముస్లింలు ఎందుకు చేశారు అంటే వాళ్ళకి క్రిస్టియన్స్తో సంబంధం లేదు కనుక. నేను ఇందాకే చెప్పినట్టు ఒక ముస్లిం ఎందుకు చనిపోయాడు అంటే ఆయన తన తాలూకు పొట్టకూటి కోసమో లేకపోతే ఆయన భారత రాజ్యాంగాన్ని గౌరవించో అంతే తప్పించి ఆయన్ని నిజమైన ముస్లిం అనలేము. ముస్లిం మతం ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది, ముస్లిం మతం జిహాద్ చేయమని చెప్తుంది, అలా చేస్తే మీకు డెబ్బై రెండు కన్యలతో ఇలా చేసుకోవచ్చని చెప్తుంది. ఒర లమిడికే ఛాలెంజ్ చేస్తావా? మాట్లాడదాం రా, కూర్చుందాం రా, ఉగ్రవాద మతం అవునో కాదో మాట్లాడదాం రా, ప్రశ్నిస్తానన్నావు కదా ప్రశ్నించేయి, ఇద్దరం డిబేట్ పెట్టుకుందాం. మతానికి ఉగ్రవాదం ఉంటుందో లేదో అనేది మన తాలూకు ఆ డిబేట్ తాలూకు కంటెంట్ మాట్లాడదామా? హిందూ మతం ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో లేదా అనేది మాట్లాడదాం. క్రైస్తవం, ఇస్లాం ఉగ్రమతాన్ని ప్రోత్సహిస్తున్నాయా లేదా అనేది మాట్లాడదాం. అంతెందుకురా, నువ్వు చెప్పుకున్న ఎర్రది కప్పుకుంటావు కదా, ఎర్ర చెడ్డి, నీ తాలూకు కమ్యూనిజానికి కూడా మతం ఉంది, అదొక మతం అది. కాకపోతే భారతదేశంలో క్రైస్తవులు, ఇస్లామిస్టులు చేసే దాన్ని కళ్ళు మూసుకొని వాటిని చూసి చూడనట్టు హిందుత్వం మీద మాత్రమే దాడి చేస్తారు. ఎందుకంటే మీకు కూడా అధికారం కావాలి. అందుకే కదా మీ తాలూకు కమ్యూనిజం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది, భారతదేశంలో కనీసం లేకుండా పోయింది. అయినా కూడా మేము సెక్యులర్లమి అని చెప్పి ఎవడిని నమ్మించాలని చూస్తున్నావు? ఇంకొక విషయం ఏంటంటేనండి, వీడు సడన్గా లైమ్లైట్లోకి ఎందుకు వచ్చాడు అంటే పవన్ కళ్యాణ్ని తిట్టి. పవన్ కళ్యాణ్ అంట అసలు ఇంద వీడి తాలూకు ఒకటే మాట, ఇస్లాంకి ఉగ్రవాదం ఉండదు, క్రిస్టియన్లకి ఉగ్రవాదం ఉండదు అని చెప్పి వెనకేసుకొస్తూ హిందూ మతం సైడు సపోర్టివ్గా మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ని తిట్టాడు. అందువలన వీడు సడన్గా లైమ్లైట్లోకి వచ్చాడు. ఇకపోతే ఈ లండికే గడి చేసే మేనరిజమ్స్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించినవే. మాట తీరు కానీ లేకపోతే చేతులు ఊపడం కానీ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఇమిటేట్ చేస్తూనే మాట్లాడతాడు. అంటే వీడికి ఇమిటేట్ చేయడానికి పవన్ కళ్యాణ్ కావాలి, అనుకరించడానికి పవన్ కళ్యాణ్ కావాలి, వీడి పేరు సంపాదించుకోవడానికి పవన్ కళ్యాణ్ కావాలి, కానీ తిట్టడానికి కూడా ఆఖరికి వీడికి పవన్ కళ్యాణే కావాలి. అఫ్ కోర్స్ నేను కూడా పవన్ కళ్యాణ్ని తిట్టాను. ఎందుకు అంటే మాటలు మాత్రమే సరిపోవు, చేతలు కూడా కావాలి పవన్ కళ్యాణ్ అని చెప్పి నేను తిట్టాను. మరి ఈ లండికే గడు ఏం చేశాడు? హిందుత్వానికి సపోర్టింగ్గా మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ తిట్టాడు. సో ఇద్దరం తిట్టాం కానీ సబ్జెక్ట్లో తేడా ఉంది. అంతేకాదండి, వీడు ఒక ట్రైలర్ కూడా వదిలాడు. అదేంటంటే ప్రకాష్ రాజ్తో వీడు ఇంటర్వ్యూ చేస్తున్నట్టు, వాడొక ముసుగు వేసుకున్న క్రిస్టియన్, వీడొక ముసుగు వేసుకున్న క్రిస్టియన్. ఆడేమో పాములు పట్టేవాడు, వీడేమో ఉడతలు పెంచి పోషించేవాడు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుంది అన్నట్టు అందులో కూడా కంటెంట్ ఏముందో ఒకసారి చూద్దాం. వీలైతే ఈ ఎర్ర చెడ్డి గాన్ని తోలు ఊడదీసి మరీ ఉతికి పడేద్దాం. వీడికి వీడి భాషలోనే ఆన్సర్ ఇవ్వాలండి, ఎందుకంటే మందం తోలు నా కొడుకులకి మందంగానే ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకనే కాస్త భాష పరిధి దాటి నేను మాట్లాడాల్సి వచ్చింది. అందుకు ప్రేక్షకులందరూ కూడా క్షమిస్తారని ఆశిస్తూ జై హింద్.